వేసుకోవాలి. లక్ష్మి కావాలి. ఇవి అన్ని తిల్లానికి మంచి శుభం ఫలితం కలగాలి. సరేనా? శోషణ బియ్యం అట్లా పైన వేప చెట్టు గిట్లా. నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరికీ శరణార్థి, నేను మీ రాకేష్ స్వామిని. తెలుసు కదా మన వీడియోలు ఎట్లుంటాయి అనేది గిట్లా. మన వీడియోలతో ఇంకిన్ని వీడియోలతో మీ ముందరికి వస్తూనే ఉంటున్నా కాబట్టి ఈ యొక్క వీడియోలో ఏంటంటే నరసింహస్వామికి అలాగే ఎల్లమ్మ తల్లికి మారు పండుగ పదహారు రోజుల పండుగ అనేది ఎన్నికపోతున్నా నా శిశురాలు ఇంట్లో. అట్లనే మారు పండుగ ఏనిక పోయేటప్పుడు కొన్ని నేను చెప్పే పద్ధతుల విధంగా నా శిశురాలకి ఎట్లా చేసుకోవాలి, ఏంది పూజ చేసే విధానం ఏంది, ఒక్కొక్కరికి ఒక తీరులో ఉంటుంది. మల్లన్న స్వామికి, ఎల్లమ్మ తల్లికి అట్లా ముక్కోటి దేవతలకు ముక్కొక్క తీరులో ఉంటుంది. కాబట్టి ఎన్ని పూజలు వేర్లైనా సరే చేసే విధానము విధి విధానం ఒకటే ఉంటుంది. కాకపోతే పేర్లు వేరైనా కానీ విధి విధానం ఒకటే ఉంటుంది. ఈ యొక్క వీడియోలో నరసింహస్వామి యొక్క మహిళలు ఈ మార్ మారుమైల అనేది తీసి, అలాగే ఎల్లమ్మ తల్లికి మారుమైల అనేది తీసి ఈ గద్దె మీదకి ఎక్కించి గద్దె పూజ చేసి మన తర్వాత పూజలు ఎట్లా చేసుకోవాలి అనేది గిట్లా నా శిశురాలకి చెప్తా. ఇప్పుడు మనం చూసుకున్నటువంటి గుడి గిట్లా ఎల్లమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నాము. ఒకసారి చూడండి వేప చెట్టుకు అమ్మవారికి ఇట్లా ఎట్లున్నది అనేది గిట్లా. వేప చెట్టుకు అమ్మవారిని గిట్లా చూడండి, ఇట్లా చెక్కి అమ్మవారి రూపం చూపించారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపించాలి సార్, దగ్గరికి వెళ్ళి చూపి ఇట్లా పైన చూపి వేప చెట్టు గిట్లా ఇక చూసిరు కదా, అట్లుంటది అనమాట. అంటే వేప చెట్టు వేయగల తల్లి. మనం పండగ చేస్తున్నప్పుడు ఓ ఐదు మంది దేవుళ్ళకు పోతాయి అనమాట బోనాలు ఇట్లా. ఒకటి మన ఊర్లో ఉన్నటువంటి బొడ్రాయి దగ్గరకు పోతుంది, ఊరు పోషమ్మ దగ్గరకు పోతుంది, కట్టమైసమ్మ దగ్గరకు పోతుంది, కోటమైసమ్మ దగ్గరికి ఒకటి పోతుంది. మళ్ళీ కులదైవం ఎవరైతే ఉంటారో పెద్దమ్మ ఉంటుంది, దుర్గమ్మ ఉంటుంది, ఈదమ్మ ఉంటుంది, ముత్యాలమ్మ ఉంటుంది, మారమ్మ ఉంటుంది. అట్లా ఇంకా ఐదు ఎవరైతే కులదైవం ఉంటారో, ఇంకా మన నరసింహస్వామి ఉండేటోళ్ళకి నరసింహస్వామి ఉంటాడు, మల్లన్న ఉండేటోళ్ళకి మల్లన్న ఉంటారు. మరి మల్లన్నకు ఏ విధంగా ఎవరెవరు దేవుళ్ళకి ఎట్ట పోవాలో అట్లా విధాలుగా మన బోనాలు ఇట్లా పోతాయి అనమాట. మనం పండుగ చేసేటప్పుడు ఒకవేళ మనము సిటీలో చేసుకుంటున్నాం కాబట్టి సిటీలో బొడ్రాయి అనేది పక్కా ఉంటుంది. ఒకవేళ బొడ్రాయి గిట్ల లేకపోతే పక్కపోటు ఉన్నటువంటి ఎల్లమ్మ గుళ్ళైనా సరే, మల్లన్న గుళ్ళైనా సరే, పోషమ్మ గుళ్ళైనా సరే, లేకపోతే మన మైసమ్మ గుళ్ళైనా సరే, ఇట్లా ఇక్కడ దేవుళ్ళ దగ్గర ఏవైతే ఉంటాయో ఆ ఒక బోనం ఎక్కించుకొని మనం ఇంట్లో కూర్చోబెట్టుకున్నా కానీ అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ గ్రామ దేవతలు అనేటోళ్ళు ఇట్లా మన ఊరు మొత్తం సంరక్షణగా చూసుకుంటారు. పిల్లలం గిట్లా మనం అందరం ఆమె బిడ్డలం కాబట్టి మంచిగా చూసుకుంటారు కాబట్టి వాళ్ళకి బోనాలు ఎక్కిస్తాం. ఒకవేళ అట్లా లేని పరిస్థితిలో మనం కులదైవం ఉంటే కులదైవానికి, లేకపోతే ఇంటి బోనం ఉంటే ఇంటి బోనంలో ఎక్కించుకుంటాం. అయితే ఇప్పుడు ఈ నరసింహస్వామి యొక్క మహిళలు దేనిక పోతున్నాం కాబట్టి ఈ యొక్క మహిళల మనం ఎట్లుంటది, ఏం సంగతి, పూజ విధానం ఏంది అని చెప్పేసి ఇట్లా నరసింహస్వామికి ఆయన ఉగ్ర ఉగ్రరూపం కాబట్టి ఆయనకి ఏ విధంగా పూజ చేయాలి, పానకాలతో చేయాల్సి ఉంటుంది, ఆయనకి ఏ విధంగా నైవేద్యం పెట్టాలి, ఆయన ఏ విధంగా ఏ రోజు కొలవాలి అని చెప్పేసి ఇట్లా ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నా. ఇంకోటి గద్ద గిట్ల వాళ్ళకి మనం చేసే విధానం ఉన్నది కాబట్టి మన పద్ధతి ప్రకారంగా చేస్తాము. ఒకటి గుర్తు పెట్టుకొని భగవంతుని సేవ చేయాలంటే రెండు ఉండాలి మన దగ్గర, ఒకటి మంచితనం, ఇంకోటి దాన ధర్మం.
మన దగ్గర అహంకారం ఉన్నదనుక ఆ భగవంతుడు మనం తొక్కేస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోరి, పైనకి వస్తుంటే వందల మంది ఏడుపు ఉంటుంది, వందల మంది తొక్కేద్దామని చూస్తుంటారు, వందల మంది లేని బదలాములు పెడుతుంటారు. ఒకరు ముందల వాడు గొప్ప కావాలంటే ఒకరు తక్కువ చేసి మాట్లాడాలి. అట్లాంటి సమాజంలో బతుకుతున్నాం కాబట్టి వీళ్ళేమనుకుంటారు వాళ్ళేమనుకుంటారు అనేది ఇవన్నీ పక్కకెట్టి మనం భగవంతుని సేవ నిమ్మతంగా చేయాలి, మంచిగా చేయాలి. మనం ఏ రోజు కూడా భగవంతుని సేవ మరవకుండా ఉండాలి. నేను ఈ వీడియోలన్నీ ఎందుకు పెడుతున్నానంటే పది మందికి తెలవాలి, పూజ చేసే విధానం ఏందనేది తెలవాలి. మనం ఏదో పైకి చూపించుకోవాలి. ఈ వీడియోలు పెట్టకపోయినా కానీ ఫేమస్ అవుతాం మనం, కానీ ఫేమస్ కోసం కాదు ఈ యొక్క వీడియో పెడుతున్నది. మనం తెలిసి కానీ తెలియక కానీ ఒక గురు సమక్షంలో చేసుకోకుండా పలు కళ్యాణం చేసుకున్నా, మనకు ఒక వచ్చి పండుగ చేసినా వాళ్ళకి చెప్పనిక టైం లేకపోతే, వాళ్ళకి చెప్పే వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్పనిక టైం లేకపోతే ఈ యొక్క వీడియో చూసి మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక గురువు అంటే వందల పనులు ఉంటాయి, ఆయనకు టైం కుదురుతుంది, టైం కుదరదు. ఇప్పుడు పండుగ చేసిపోయిన ఆయన వస్తలేడు అంటే ఆయన ఏదో బిజీలో ఉంటుంటారు. కాబట్టి ఈ యొక్క వీడియో చూసి మీకు అర్థం కావాలి ఎట్లా చేసుకోవాలి ఏం సంగతి అనేది ఇట్లా. సో ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి, వీడియో లైక్ చేయాలి, ఇంకా పది మందికి మీరు పంపిస్తుండాలి, షేర్ చేయాలి, సరేనా? ఎల్లమ్మ తల్లి దగ్గర నరసింహస్వామి దగ్గర మనం గద్దె పూజ చేసేటప్పుడు అలా కొన్ని సుగంధ ద్రవ్యాలతో, ఇంకోటి అలా కొన్ని కొబ్బరికాయ నీళ్ళతో ఇట్లా కొన్ని పూజలు చేసి మనం యంత్ర పూజ చేసినప్పుడు ఆ యంత్రానికి ఉన్నటువంటి పవర్ ఆ ఎర్రమట్టిలో ఉండి, ఎర్రమట్టికి ఎప్పుడైనా సరే రాగి యంత్రానికి ఉన్నటువంటి పవర్ ఆకర్షణ చేసుకొని దానికి అనేది గద్దెకు బలం పెంచుతుంది. అందుకే మనం ఇండ్లలో గద్దెలు వేసుకున్నప్పుడు సిమెంట్తో కానీ ఇటుక పిల్లలతో కానీ కట్టద్దు, లేకపోతే అదే ఎర్రమట్టి తీసుకొచ్చుకొని పెద్ద గద్దె వేసుకొని మనం కట్టుకోవాలి. తెలియక కానీ తెలిసి కానీ ఆ తప్పు చేసుకుంటే యంత్రానికి ఉన్నటువంటి బలము ఆ ఎర్రమట్టికి ఎక్కకుండా, ఆ ఎర్రమట్టి నుంచి ఆ గురిగిలకు రాకుండా ఆ మట్టి బాణం లెక్కనే మిగిలిపోతాయి, కానీ మనం పెట్టుకున్న దానికి ఫలితం ఉండదు. సో ఇప్పుడు మనం ఏంటంటే నరసింహస్వామి దగ్గర మనం గద్దె పూజ చేసాం కాబట్టి ఆ గద్దె పూజలో పెట్టినటువంటి యంత్రము ఎల్లమ్మ దగ్గర పెట్టినటువంటి యంత్రానికి ఒక బలం పెరిగి నవధాన్యాలు ఇట్లా మొలకెత్తినాయి అనమాట. అంటే పచ్చగా చేసి నిండిపోయినటువంటి ఎర్రమట్టిలా మనము అడుగు పెట్టలేము, అట్లా అని చెప్పేసి చేత్తో కూడా తీయలేము, అంత గట్టిగా బిగించి పట్టుకుంటుంది. బంకమ ఎర్ర నల్లమట్టి ఎట్లా ఎట్లయితే ఉంటుందో బంకమట్టి, అదే తీరులో ఎర్రమట్టి కూడా ఉంటుంది. అట్లాంటి ఎర్రమట్టిలో రాగి యంత్రానికి ఉన్నటువంటి పవరు మనము పదహారు రోజుల వరకు కూడా మనం పోసినటువంటి నవధాన్యాలు ఎండిపోకుండా అట్లనే ఉండి పచ్చగా మొలకెత్తినాయి అనమాట. అంటే సంసారం కూడా అదే విధంగా పైనకి రావాలని చెప్పేసి ఈ యొక్క దేవుని సంకేతము ఒకసారి చూపిరిగో, చూపిస్తాం ఒకసారి చూడరిగో. ఇంతకుముందుకు వీడియోలో కూడా చూపించిన నేను మీకు, ఇలా ఇక్కడ చూపిస్తామే, ఇంకో ఏడో చూడరి నవధాన్యాలు ఇట్లా ఇట్లా మొలకెత్తినాయి. నీకు ఇక్కడ నరసింహస్వామి దగ్గర కూడా ఇక మొలకెత్తినాయి. అది
కొంచెం దూరం పెట్టి
రెండు వేప మండలు తీసుకో,
బాకీ ఉంది కానీ అటు సైడ్ కూర్చోపో, అక్కడ కూర్చోపో,
బట్టలు పక్కకెట్టూరి, ఆ దేవుల ఇట్లా ఆ దారాలు ఇట్లా ఒక కవర్లు వేసి పక్కకెట్టేసేరి, ఇవన్నీ ఇట్లా తీసేసేయాలి. ఆ తీసాం మొత్తం తీ మొత్తం తీసి ఆ బియ్యం ఇట్లా అన్ని ఒక దాంట్లో పోసేసి ఆ గురిగిల ఈ గురిగిలు ఏమేమి ఉన్నాయి అన్ని ఒక దాంట్లో పోసేసి తీ బేట అమ్ములు కరా.
బియ్యం గిట్ల పట్టుకోండి. ఓం నమ శివాయ, శివాయ నమః. ఓం నమ శివాయ, శివాయ నమః. అందరూ అనాలి ఓం నమ.
सेम है बड़ा है,
తెలుస్తుంది మనకు బాండవలు. ఇదిగో ఈ బాండు ఉందిగా, ఇగో చూపిస్తా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇగో పట్టదు చూసినావా? పడుతుందా? నువ్వు చూడు, పడుతుందా చూడు, పట్టదు. అట్లా పెద్ద బాండవ చిన్న బాండవ. మేము బాణవలు చూస్తే గుర్తుపడతాం, మీకు ఎట్లా అంటే తెలు చూస్తే తెలుస్తుంది. అట్లా పండబెట్టి ఇట్లా వండబెట్టి అమ్మవారిని ఇట్లా మంచిగా వండబెట్టి ఇట్లా జరిపి మంచిగా వండబెట్టి పెరుగు తీసుకొని ఇడికెళ్ళి ఇడికి మంచిగా పైనకి వెళ్ళి ఇట్లా ఈ అమ్మవారికి ఇట్లా మనము ఇట్లా మూసినాం అనమాట. ఇప్పుడు అమ్మవారికి ఆరతి ఇస్తున్నాము. అమ్మవారికి ఆరతి ఇచ్చేటప్పుడు అందరు పబ్బతి పట్టుకొని శుభయ్యని ముందలకెళ్ళి పట్టుకొని తిప్పురి. కొబ్బరికాయ కొట్టు నరసింహ, కొట్టి దేవుళ్ళ మీద పోయి కాలకాడ గంట. ఓం నమ శివాయ, శివాయ నమః. ఇట్లా గద్దె ఇట్లా పర్రిచ్చిందని చెప్పేసి ఇట్లా ఎవరన్నా కానీ ఆ గద్దె పర్రిస్తుంటది. పర్రిచ్చినప్పుడు మనం ఇట్లా ఎర్రమట్టి కానీ లేకుంటే ఆవు పేడ కానీ వేస్తే మంచిగా పోతుంది. వేసుకుంటున్నాం, గవల దర్శనం వేసుకుంటున్నాం. అది సంతోషంతో వేసుకోవాలి. లక్ష్మి కావాలి, ఇవి అన్ని తిన్నా నీకు మంచి శుభం ఫలితం కలగాలి. సరేనా? శోషణ ఇదేంది ఇది?
హీరోగోలు అంటారా?
హీరోగోళ ఇది ఎవరు? అది జంగమణి రామచ్చ దేశం తిరిగి దేవ జంగమణి రామచ్చ అవతారమెత్తి పదివేలు బిడ్డ ఉగ్గు ఉగ్గుమంటూ ఉగ్గు స్తంభాల చేర్చి అరే ఉగ్ర నారసింహ మచ్చ నారసింహ మామ నారసింహ పదివేలు మామ పదివేల శరణు యువతారమెత్తి యువతారమందు నిన్ను కోరుకుందు. సో ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయాలి, వీడియో లైక్ చేయాలి, ఇంకా పది మందికి మీరు పంపిస్తుండాలి, షేర్ చేయాలి. సరేనా?